తిప్పర్తి మండల కేంద్రం పరిధిలోని తిప్పలమ్మగూడెం గ్రామంలో వ్యవసాయ భూములకు వెళ్లే దారి నిర్మాణ పనులను ప్రారంభించడం సంతోషంగా ఉందని తిప్పర్తి మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు అన్నారు. ఈ రోడ్డు నిర్మాణం చేపట్టడం వల్ల వ్యవసాయ భూముల వద్దకు వెళ్లే రైతులకు ఎంతో మేలు జరుగుతుందని చెప్పారు. తిప్పర్తి మండల కేంద్రం పరిధిలోని తిప్పలమ్మగూడెం గుడి నుండి మారకమ్మ బండవైపు వెళ్లే మట్టి రోడ్డు నిర్మాణ పనులను రైతులతో కలిసి కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రారంభించారు. ఈ సందర్భంగా డీసీసీ అధికార ప్రతినిధి పాషం నరేష్ రెడ్డి, తిప్పర్తి మండల యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు బద్దం సుధీర్, తిప్పర్తి మాజీ ఎంపీటీసీ పల్లె ఎల్లయ్యలు మాట్లాడుతూ తిప్పలమ్మగూడెం గ్రామ పరిధిలో వ్యవసాయ భూముల వద్దకు వెళ్లే రైతులకు సరైన రోడ్డు సౌకర్యం లేకపోవడంతో వారు అనేక ఇబ్బందులు పడుతున్నారని, దీనిని గుర్తించి వారి సమస్యను రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి దృష్టికి తీసుకువెళ్లడంతో ఆయన తక్షణమే స్పందించి సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకున్నారని తెలిపారు. రైతుల సమస్యలను పరిష్కరించేందుకు వేగంగా స్పందించిన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి రైతుల తరపున ధన్యవాదాలు తెలిపారు. తిప్పర్తి మండల అభివృద్ధిపై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రత్యేక శ్రద్ధ చూపిస్తున్నారని, ఇక్కడి సమస్యల పరిష్కారానికి వెంటనే చర్యలు తీసుకుంటున్నారని అన్నారు. ఏఎంఆర్పీ కాలువ నుండి తిప్పలమ్మకుంటకు నీటిని మళ్లించే విషయాన్ని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి దృష్టికి తీసుకువెళ్తామని చెప్పారు. మండల కేంద్రంలో అభివృద్ధి పనులతో పాటు రైతుల సమస్యల పరిష్కారానికి చొరవ చూపుతున్న మంత్రి కోమటిరెడ్డికి రైతులు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాసరెడ్డి, కోలి మాధవరెడ్డి, వల్లపురెడ్డి మాధవరెడ్డి, ఏసబోయిన శివ, గోండ్ర పిచ్చయ్య, కుర్రం మాధవరెడ్డి, గుర్రం శ్రీనివాసరెడ్డి, సత్తిరెడ్డితో పాటు జనని ఫౌండేషన్ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తిప్పర్తి గ్రామ పంచాయతీ పరిధిలోని తిప్పలమ్మగూడెం ఎంట్రన్స్ లో ఈ గుడి దగ్గర నుండి శిలార్మగూడెం గ్రామ పంచాయతీ పరిధిలోని వ్యవసాయ భూముల వరకు మట్టి రోడ్డు పనులను ప్రారంభించడం జరిగింది. ఇక్కడ గత కొన్ని సంవత్సరాలుగా సరైన దారి సౌకర్యం లేక రైతులు తెగ ఇబ్బంది పడుతున్నారని, కనీసం వర్షాకాలంలో నడవడానికి కూడా ఇబ్బందిగా ఉందని సుధీర్ దృష్టికి తీసుకురావడం జరిగింది, ఎల్ఐ దృష్టికి తీసుకురావడం జరిగింది. ఈ రైతులంతా వెంటనే ఈ సమస్యను మంత్రి గారికి వివరించడంతో ప్రారంభించమని ఆదేశించారు. ఆ ఆదేశానుసారం ఇక్కడ రైతులంతా కలిసి ఉమ్మడిగా ఈ రోడ్డు సౌకర్యాన్ని మెరుగుపరుచుకోవడానికి ఈ పనులకు ఉద్రిక్తులయ్యారు. రైతుల సమస్యలు తీర్చినప్పుడే అది సరియైన ప్రభుత్వం, ప్రజాపాలన అనిపిస్తుంది. ఇక్కడ ఉన్న సమస్యలే కాదు, ఈ గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి రైతుల సమస్యలు కొంతకాలంగా సుధీరు మన మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తున్నారు. ఒక్కటికొకటి వరుస క్రమంలో జరుగుతున్నాయి. ఇంకా కూడా ముందు అభివృద్ధి పనులకు మంత్రి గారి సహకారం ఉంటది, దాన్ని ఉపయోగించుకోవాలని రైతులందరికీ ఉపయోగిస్తూ ఈ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఇబ్బందులు మన సుధీర్ గారికి తెలియజేయగానే మంత్రి గారు స్పందించి వెంటనే రోడ్డు పనులు ప్రారంభించినందుకు మేము మంత్రి గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అంతేకాకుండా ఈ చెరువు దాదాపు ఒక 2-3 సంవత్సరాల నుంచి ఈ D40 కాలువ రావాలని చెప్పేసి చాలా రాజకీయ నాయకులకు కూడా చెప్పాము. ఇప్పుడు కూడా సుధీర్ గారికి చెప్పినాము. ఖచ్చితంగా తప్పకుండా దీంట్లో వాటర్ తీసుకొచ్చి చుట్టుపక్కల వ్యవసాయ బోర్లకు నీళ్లు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. దయచేసి ఈ వాటర్ను కూడా, ఈ చెరువును కూడా ఊరు దగ్గర ఉన్నది, ప్రతి ఒక్కరికి అవసరం ఉన్నది. కావున ఈ D40 పక్క నుంచే పోతున్నది కాబట్టి ఈ చెరువుని వాటర్తో నింపితే ఈ రైతులందరూ కూడా ఉపయోగపడుతుందని కోరుకుంటున్నాం.
ఏళ్ల నుంచి మా బావుల కాడికి పోయే రోడ్లు రైతులకు చాలా ఇబ్బందికరంగా ఉంది. ఆ రోడ్డుని మేము పోయించుకుంటున్నాము, రైతులమే పోయించుకుంటున్నాము. దానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా మాకు ప్రభుత్వ సహకారం కావాలని కోరుకుంటున్నాము.